అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామ్ మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, గత ఐదు సంవత్సరాలుగా తమరు అధికార మతంతో అధికారులుగా పనిచేసిన ప్రతి ఒక్కరిని ఇష్టారీతిన ఆడుకున్నారు. మీ ఇష్ట ప్రకారం మీరు పోస్టింగులు చేసుకున్నారు, మీకు కావాల్సిన వారు తెచ్చిపెట్టుకున్నారు, మీకు తొత్తులుగా వాడుకున్నారు. ఇవి చాలక ఎవరైతే బాగా పనిచేస్తారో, ఎవరైతే నీతి నీతి నిజాయితీగా ఉంటారో వారిని మారుమూల ప్రాంతాలకు, అడవులకో, ఇంకో దానికో ట్రాన్స్ఫర్లు చేశారు. ఈరోజు మీరు మిమ్మల్ని దింపేశాక ప్రజలు ఆ అధికారం చే చేజారిపోయిందనే బాధలో బెంగళూరు యలహంక ప్యాలెస్లో కూర్చుంటూ ఇక్కడికి అప్పుడప్పుడు విజిట్ వీసా మీద వస్తూ కేవలం టైంపాస్ రాజకీయాలు చేసే మీరు అధికారులని ఇష్టారీతిన మాట్లాడితే ఇది కూటమి మంచి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. మీరు ధైర్యంగా దమ్ముంటే తాడేపల్లి ప్యాలెస్లోనే ఉంటూ రాజకీయాలు చేస్తూ అసెంబ్లీకి వచ్చి వీటి మీద పోరాడండి. మీకే దమ్ము ధైర్యం ఉండుంటే అసెంబ్లీకి వచ్చి ధైర్యంగా పోరాడండి, అప్పుడు ప్రజలు నమ్మే పరిస్థితి ఉంది. అంతేగానండి ఎవరు అరెస్ట్ అయితే, తప్పు చేసి ఎవరు అరెస్ట్ అయినా అక్కడికి పోవడం, ఆ జైలు ముందర ప్రెస్ మీట్ పెట్టడం, అధికారులు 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 నన్ను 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 నేను నేను ఏందండి ఇది? మీరు ఐదు సంవత్సరాలు సీఎమ్మా, ఏందండి మాకు ఇది? అప్పుడప్పుడు ఈ ఎంటర్టైన్మెంట్ ఎందుకు మాకు చెప్పండి? ప్రతిదానికి వద్దు సార్. మీరంటే మాకు అపారమైన గౌరవం ఉంది, ఎందుకంటే మీరు the great Rajareddy గారి మనవడు, the great YSR కొడుకు, కాబట్టి మీరంటే మాకు చాలా గౌరవం ఉంది. ఐదు సంవత్సరాలు అద్భుతమైన, అంటే ముప్పై సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ని వెనక్కి తీసుకోపోగలిగిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు కాబట్టి మీరంటే మాకు ఎనలేని అద్భుతమైన అపారమైన గౌరవ మర్యాదలు ఉన్నాయి. కాబట్టి కొంచెం అరెస్ట్ అయిన వాళ్ళే కాకుండా ప్రజలు కూడా గమనించండి. ఎవరన్నా అరెస్ట్ అయితే మీ నా ఎవరన్నా పొరపాటున వాళ్ళు తప్పు చేసో లేకపోతే ఇంకోటి చేసో వాళ్ళు అరెస్ట్ అయితే ఆ జైలుకి పోయి మీరు ఏదో పోరాటాలు చేసినలాగా నన్ను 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 మాట్లాడుతున్నారు. అది కాదండి, ప్రజల కోసం పోరాడండి, రండి, జనాల్లో తిరగండి. సంక్రాంతికి అన్న వస్తున్నాడని చెప్పండి అన్నారు, అన్న అడగపోయాడు తెలియదు. వాలంటీర్ల కోసం మేము ఉన్నాం అన్నాడు, అన్న అడగపోయాడో తెలియదు. ఏ నేనే అంతా, నీ ఎవరు మీకు ఎవరు భయపడద్దు అన్నారు, కండం కాటివెళ్ళయింది. కాబట్టి కొంత మీరు కొంచెం ఇచ్చేయండి, దయచేసి అర్థం చేసుకోండి, ప్రజల కోసం నిలబడండి. కూటమి గవర్నమెంట్ అండి ఇది, ఎవరిని ఇబ్బంది పెట్టదు, తప్పు చేస్తే వదలదు, ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. అది నా మీరు అప్పుడు వంశీ కొడాలి నాని, నారా చంద్రబాబు నాయుడు గారిని, భువనేశ్వరి గారిని ఇష్టారీతిన నోరు ఎంత వస్తే అంత మాట్లాడితే అసెంబ్లీలో కూడా మాధవరెడ్డి అనే టాపిక్ తెచ్చి ఎంత గలీజ్గా మాట్లాడారు, ప్రజలు చూశారండి. ఆ రోజు మిమ్మల్ని మొహాన థు అని ఉమ్మేశారు. కాబట్టి ఈరోజు బయట ఉన్నారు. కాబట్టి వద్దు, ఇవన్నీ వద్దు మనకి. హ్యాపీగా ప్రజల కోసం పోరాడే పనితే రండి, లేకపోతే యలహంక ప్యాలెస్ నుంచి రాబాకండి. అసలు మాకు గత ఎనిమిది నెలలుగా ప్రశాంతంగా ఉంది ఆంధ్రప్రదేశ్. అప్పుడప్పుడు వచ్చి ఎందుకు మేము నవ్వి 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 పొట్ట పగిలిపోతుంది తమరి ప్రెస్ మీట్లు చూసి. వద్దు సార్. జై జనసేన, జై హింద్.